Hello friends, welcome to Amma Magical Recipes. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు మనం చూస్తున్న రెసిపీ రాగి బనానా స్మూతీ. ఈ రాగి బనానా స్మూతీని బ్రేక్ఫాస్ట్లో కానీ లంచ్లో కానీ oats smoothie. ఈ oats smoothie అనేది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ లంచ్లో కానీ డిన్నర్లో కానీ ఎప్పుడైనా మనం చేసుకుని తాగొచ్చండి. చాలా హెల్దీ, టేస్టీ కూడా. వెయిట్ లాస్ అయ్యే వాళ్ళకి ఒక డ్రింక్ తీసుకున్నారు అంటే కనుక చాలా హెవీగా కూడా అనిపిస్తుంది. మీరు డైలీ కనుక తీసుకుంటే కనుక 1 మంత్లో 10 kgs weight loss అయితే అవుతారు. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇంట్లో అయితే ట్రై చేయండి. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు దీనికోసం కావాల్సినవి ఏంటో చూద్దాం. ఒక కప్పు ఓట్స్. మీరు ఒక కప్పు ఓట్స్ తీసుకుంటే అరకప్పు ఖర్జూరాలు, డేట్స్ అంటారు కదా, అవి అరకప్పు తీసుకోండి. అలానే 2 యాలక్కాయలు, 2 టేబుల్ స్పూన్ జీడిపప్పు, 2 టేబుల్ స్పూన్ బాదం పప్పు, ఇవన్నీ తీసుకుని రెడీగా పెట్టుకుని ఉంచుకోండి. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఇప్పుడు ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ముందుగా మనము ఓట్స్ అనేది డ్రై రోస్ట్ చేసుకోవాలండి. సిమ్లో పెట్టుకుని మీరు ఓట్స్ను ఫ్రై చేసుకోండి. హైలో మాత్రం పెట్టద్దు. హైలో పెట్టారంటే తొందరగా అవి మనకి కలర్ చేంజ్ అయిపోతుంది, అలానే టేస్ట్ అనేది చేంజ్ అయిపోతుంది మనం స్మూతీ చేసుకున్నప్పుడు. అందుకని చెప్పి మీరు సిమ్లో పెట్టుకుని దీన్ని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మనం ఓట్స్ ఫ్రై చేసేటప్పుడు మంచి అరోమా స్మెల్ వస్తుంది. అప్పటి వరకు దీన్ని ఎగ్జాక్ట్ 5 మినిట్స్ మీరు దీన్ని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా మీరు సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. చాలా అంటే చాలా ఈజీగా అయిపోతుందండి ఇది. ఓట్స్ అనేవి ఇప్పుడు అందరి ఇంట్లో ఉంటున్నాయి కదా, ఇలా మీరు ఈజీగా చేసేసుకోవచ్చు. చూసారు కదా, మనకు ఓట్స్ అయితే ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో తీసేసుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. బౌల్లోకి తీసుకుని కొంచెం సేపు చల్లారనిద్దాము. మీరు పిల్లలకి కూడా ఇలాంటివి అలవాటు చేస్తూ ఉంటే వాళ్ళకు కూడా చాలా మనము ఈజీగా హెల్తీగా ఉండేవి చేసి పెడుతూ ఉంటే వాళ్ళకు కూడా అలవాటు అవుతూ ఉంటుందండి. తర్వాత దీంట్లో మనం పాలు అయితే యాడ్ చేస్తాము. దీనికోసం నేను అర లీటర్ పాలు అయితే తీసుకున్నాను. తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లో కిందకి మనము ఫ్రై చేసి పెట్టుకున్న ఓట్స్ ఉన్నాయి కదా, ఇప్పుడు మనం ఆ ఫ్రై చేసి పెట్టుకున్న ఓట్స్ని అయితే ఈ మిక్సీ జార్లో వేసుకోవాలి. చెప్పాను కదా, మీరు ఒక కప్పు ఓట్స్ తీసుకుంటే మీరు అరకప్పు డేట్స్ ఖర్జూరాలు తీసుకుంటే సరిపోతుంది. ఆ ఖర్జూరాల్లో సీడ్స్ ఉంటాయి కదా, సీడ్స్ కూడా తీసేసుకుని ఇప్పుడు మనం ఆ ఖర్జూరాలు కూడా వేసుకుందాం. తర్వాత దీంట్లోకి 3 యాలక్కాయలు వేసుకుని తర్వాత మీరు డ్రై ఫ్రూట్స్ అనేది మీ ఆప్షన్ అండి. నేనైతే పిల్లలకి హెల్తీగా ఉంటుంది అని చెప్పి నేను ఇలా జీడిపప్పు, బాదం పప్పు కూడా యాడ్ చేశాను. మామూలుగా ఇస్తే వాళ్ళైతే తిన్నారు కదా, అందుకని చెప్పి అవి 2 కూడా యాడ్ చేశాను. తర్వాత నేను ముందుగా ఫస్ట్ ఒక గ్లాస్ పాలు అయితే పోసుకుని గ్రైండ్ చేసుకుంటున్నాను. తర్వాత అయితే నేను గ్రైండ్ చేసినాక పాలు అనేది యాడ్ చేశాను. చూసారు కదా, గ్రైండ్ చేసుకుంటే ఇలా మనకి oats smoothie అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక గ్లాస్లోకి తీసుకుని సర్వ్ చేసుకుందాం. చూసారు కదా, ఎంతో టేస్టీ అయిన oats smoothie అయితే రెడీ అయిపోయింది కదా. ఇలా గ్లాస్లో పోసేసుకుని మనం సర్వ్ చేసుకుందాం. ఇలా మీరు పిల్లలు ఈవినింగ్ టైము ఆడుకుని వస్తారు కదా, అలాంటి టైంలో మీరు ఇలాంటివి చేసి ఫ్రిడ్జ్లో పెట్టి ఇచ్చారు అంటే కనుక వాళ్ళకు కూడా ఇష్టం అవుతుంది. ఫస్ట్ డేనే వాళ్ళు తాకడానికి ఇష్టపడరు. మనం ఇలా రోజు డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తూ ఉంటే వాళ్ళు కూడా మనకి డ్రై ఫ్రూట్స్ కూడా దీంట్లో యాడ్ చేసాం కాబట్టి చాలా హెల్దీ కదా, పిల్లలకి కూడా బలంగా కూడా ఉంటుంది. పైనుంచి నేను ఇలా జీడిపప్పు అన్నను కొబ్బరి వేసి అయితే గార్నిష్ చేసుకున్నాను. మీ పిల్లలకి కూడా ఇలాంటి అలవాటు చేస్తూ ఉండండి. అలానే వెయిట్ లాస్ అయ్యే వాళ్ళు ఇది బ్రేక్ఫాస్ట్లో కానీ లంచ్లో కానీ డిన్నర్లో కానీ ఇది ఒక గ్లాస్ తీసుకున్నారు అంటే కనుక చాలా హెవీగా కూడా ఉంటుంది, మనకి తొందరగా ఆకలి కూడా వేయదండి. ఓట్స్ అనేది మనకి ఆకలి అనేది వేయనిది కదా, అలానే మనకి హెల్దీ కూడా టేస్టీ కూడా, మన హెల్త్కి కూడా ఓట్స్ అనేవి చాలా అంటే చాలా హెల్దీగా కూడా ఉంటుంది. ఓట్స్తో చేసిన రెసిపీస్ ఏవైనా కూడా వెయిట్ లాస్ అయ్యే వాళ్ళకైతే ఈ రెసిపీస్ చాలా యూజ్ అవుతాయి. అలానే మీరు పిల్లలకి కూడా ఇలాంటి రెసిపీస్ అనేవి మీరు చిన్నప్పటి నుంచి అలవాటు చేస్తూ ఉంటే వాళ్ళకి కూడా ఇష్టమవుతూ ఉంటుంది. ఎప్పుడు ఒకటేలాంటివి కాకుండా ఇలా అప్పుడప్పుడు డిఫరెంట్ డిఫరెంట్గా కూడా చేస్తూ ఉండండి. మన ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చారనుకోండి, వాళ్ళకు కూడా ఇలాంటి రెసిపీస్ చేస్తూ ఉంటే వాళ్ళకి కూడా చాలా డిఫరెంట్గా కూడా అనిపిస్తాయి కదా. తప్పకుండా మీరు ఇంట్లో అయితే ఒకసారి దీన్ని అయితే ట్రై చేసి టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. బనానా స్మూతీ, ఈ రాగి బనానా స్మూతీని బ్రేక్ఫాస్ట్లో కానీ లంచ్లో కానీ డిన్నర్లో కానీ ఈవినింగ్ టైం స్నాక్స్లో పిల్లలకి ఆడుకుని వస్తారు కదండి, అప్పుడైనా కూడా దీన్ని అయితే మనం తాగొచ్చు. చాలా హెల్దీ కూడా, వెయిట్ లాస్ అయ్యే వాళ్ళకి ఇది చాలా అంటే చాలా యూజ్ అవుతుంది. తప్పకుండా దీన్ని కూడా మీరు ఒకసారి ఇంట్లో అయితే ట్రై చేయండి. ఇప్పుడు దీనికోసం కావాల్సినవి ఏంటో చూద్దాం. దీనికోసం ఒక కప్పు రాగి పిండి, అలానే ఒక బనానా. ఇలా తీసుకున్న తర్వాత మనము ఈ రాగి బనానా స్మూతీలో పాలను కూడా యాడ్ చేస్తామండి. దానికోసం నేను అర లీటర్ పాలు అయితే తీసుకున్నాను. ఇవి అర లీటర్ పాలు. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఇప్పుడు ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ప్యాన్ వేడైన తర్వాత ఫస్ట్ మనం రాగి పిండిని అయితే డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇలా చేస్తే కనుక మనకి రాగి పిండి లైట్గా స్మెల్ వస్తుంది కదా, ఫ్లేవర్ అనేది మనకి అది అంతా స్మెల్ అనేది అనిపించదు. మీరు సిమ్లో పెట్టుకుని రాగి పిండిని డ్రై రోస్ట్ చేసుకోండి. ఇలా ఉండలు లేకుండా మీరు ఈ రాగి పిండిని మనమైతే ఫ్రై చేసుకోవాలి. రాగి అనేది దీంట్లో ఐరన్ ఉంటుంది కదా, ఇది మనకి హెల్త్కి కూడా చాలా అంటే చాలా ఇంపార్టెంట్. పిల్లలకి మీరు ఇలాంటి డ్రింక్స్ చేస్తూ ఉండండి. మామూలుగా మనము రాగి పిండితో ఏది ఇచ్చినా కూడా పిల్లలకి చాలా బలంగా ఉంటుంది. అలానే మనకి కూడా పెద్దవాళ్ళకి కూడా ఇది చాలా హెల్దీ కూడా. ఇలా డ్రై రోస్ట్ చేసిన తర్వాత ఒక కప్పు రాగి పిండి తీసుకుంటే మీరు అరకప్పు వాటర్ పోసుకోవాలి. ఇలా వాటర్ పోసుకుని ఉండలు కట్టకుండా దీన్ని మొత్తం ఒకసారి కలిపేసేసుకోండి. ఇలా మీరు రాగి ముద్ద చేసుకుంటాం కదా, అలా మీరు ఆ కన్సిస్టెన్సీకి మీరు ఇది చేసుకుంటే సరిపోతుంది. ఇలా మనకి ఇంకా కొంచెం ముద్దలాగా అవ్వాలి కదా, అందుకని చెప్పి దీంట్లోకి నేను ఫస్ట్ పాలను చూపించాను కదా, దీంట్లో ఒక 4 to 5 table spoon పాలను అయితే యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకుని మళ్ళీ ఇంకొకసారి మీరు కలిపేసేసుకుంటే మనకి రాగి ముద్ద చేసుకోవడానికి బాల్ లాగా వస్తుంది కదా, ఆ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. ఇలా మీరు అంతా సిమ్లోనే పెట్టుకుని చేసుకోండి. హైలో పెట్టుకున్నారంటే తొందరగా మనకి ఇది మాడిపోతుంది. ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుందండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని అయితే చల్లారనిద్దాం. ఇది చల్లారనిద్దాం. చల్లారిన తర్వాత ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి ఇందాక మనం బనానా చూపించాం కదా, బనానాని పైన పీల్ చేసేసి దాన్ని 2 పీసెస్గా చేసుకుని ఇప్పుడు ఆ బనానా ముక్కల్ని ఈ మిక్సీ జార్లో వేసుకుని ఇందాక మనము రాగి ముద్దనైతే ప్రిపేర్ చేసుకున్నాం కదా, అది కూడా ఈ మిక్సీ జార్లో వేసేసుకుందాము. తర్వాత దీంట్లోకి నేనైతే ఫస్ట్ ఒక గ్లాసు పాలు అయితే పోసుకుంటున్నాను. తర్వాత మీ కన్సిస్టెన్సీకి తగ్గట్టు పోసుకుని గ్రైండ్ చేసుకుంటే రాగి బనానా స్మూతీ అయితే రెడీ అయిపోయింది. ఇది ఇప్పుడు మనం ఒక గ్లాస్లోకి తీసుకుని సర్వ్ చేసుకుందాం. చూసారు కదా, ఎంతో టేస్టీ అయిన హెల్దీ అయిన రాగి బనానా స్మూతీ అయితే రెడీ అయింది కదా. రోజు మీరు మార్నింగ్ టైము పిల్లలకి బ్రేక్ఫాస్ట్లోకి ఇలా ఇచ్చారు అంటే కనుక వాళ్ళకి డైలీ అలవాటు అవుతుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కాకపోయినా స్కూల్ నుంచి వచ్చిన తర్వాత అయినా, లేదంటే వాళ్ళు ఆడుకోవడానికి వెళ్తారు కదా, డైలీ ఇలాంటివి మీరు అలవాటు చేస్తూ ఉంటే వాళ్ళకి చాలా హెల్త్కి కూడా బలంగా కూడా ఉంటారు వాళ్ళు. తప్పకుండా మీరు కూడా ఒకసారి దీన్ని ఇంట్లో అయితే ట్రై చేయండి. నేను ఇలా పైనుంచి బనానా పీసెస్ అయితే యాడ్ చేసాము. ఇలా మీరు గార్నిషింగ్ కోసం కావాలంటే వేసుకోండి, లేదంటే కనుక స్కిప్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఎంతో టేస్టీ అయిన రాగి బనానా స్మూతీ అయితే రెడీ అయిపోయింది కదా. తప్పకుండా మీరు కూడా ఒకసారి దీన్ని ఇంట్లో చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి.
చూసారు కదండి, ఈజీగా smoothies ఎలా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చో. ఈ సమ్మర్లో కనుక మీరు కూడా ఇలా సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసుకోండి. సమ్మర్ అంటేనే వేడిగా ఉంటుంది కదా, అలాంటప్పుడు ఇలాంటివి హెల్తీ తీసుకుంటే నీరసం అనేది లేకుండా చాలా బలంగా ఉంటుంది. తప్పకుండా మీరు ఒకసారి ఈ 2 రెసిపీస్ని ఇంట్లో అయితే ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. చేసుకోవడం కూడా చాలా ఈజీ కదా, అన్నీ ఇంట్లో ఉండేవే కదా. తప్పకుండా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. మీరు పిల్లలకి కూడా ఇవ్వండి, వాళ్ళకి కూడా బాగా నచ్చుతుంది. ఈ ఎండ నుంచి వచ్చే వేడిని అలానే బలం కూడా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి.
చూసారు కదండి, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ క్లిక్ చేస్తే నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి. మళ్ళీ ఇంకొక వీడియోతో రేపు కలుస్తాను. Bye friends, thanks for watching.